ఈరోజు ఏకాదశి కదా, అందుకనే కన్నయ్యని రాధమ్మని కలిపి ఉన్నవి స్నానం చేపిస్తున్నాను, వేడి నీళ్ళు పెట్టాను. ఇంకా ఫుల్ లెంత్ వ్లాగ్ తోటి మీ ముందుకు వస్తాను. ఇప్పుడు షార్ట్ వీడియో కదా, అందుకనే ఒక అధ్యాయమైన భగవద్గీతలో పద్దెనిమిది అధ్యాయాలు ఉంటాయి. మోక్ష సన్యాస యోగం పద్దెనిమిదో అధ్యాయం మనం చదువుకుంటే మనకి మోక్షం కలుగుతుంది. భక్తి యోగం కూడా ఉంటుంది పన్నెండవ అధ్యాయం. ఫస్ట్ మనం భగవద్గీత స్టార్ట్ చేసినప్పుడు పన్నెండో అధ్యాయమే నుంచి చదివిన తర్వాత మనం మొదటి అధ్యాయానికి రావాలి. అందుకని తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఈరోజు ఏకాదశి, ఒక్క అధ్యాయమైనా చదువుదాం. మోక్ష ఏకాదశి అంటారు. ఇరవై నాలుగు ఏకాదశులు ఉన్నాయి. ఇరవై నాలుగు ఏకాదశులకి కూడా ప్రతి ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క పేరు ఉంది. ఏ ఒక్క ఏకాదశి అయినా మనం చేసినా ఫలితం కలుగుతుంది. ఏకాదశి వ్రతం చాలా ఉత్తమమైనది. తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో.